శ్రీకాకుళం అర్థరాత్రి పలాసలో *కాశీబుగ్గ పోలీస్ స్టేషన్* లో మీడియాకు అవమానం. పోలీస్ స్టేషన్ ముందు బయటాయించిన పలాస మీడియా.
మీడియాపై ఆంక్షలు వెంటనే, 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 ఎస్ఎస్ఓ సిఐ గారు వెంటనే ఎస్ఎస్ఓ సిఐ గారు వెంటనే, ఎస్ఎస్ఓ సిఐ గారు వెంటనే, ఎస్ఎస్ఓ సిఐ గారు వెంటనే, డిఎస్పీ గారు వెంటనే, డిఎస్పీ గారు వెంటనే, మీడియాపై ఆంక్షలు వెంటనే, మీడియాపై ఆంక్షలు వెంటనే.
స్పందించాలి, స్పందించాలి.
రేపొద్దున జరగబోయే ప్రెస్ మీట్ ఇక్కడే జరగాలి. రేపొద్దున ప్రెస్ మీట్ ఇక్కడే జరగాలి. రేపొద్దున ప్రెస్ మీట్ ఇక్కడే జరగాలి. డిఎస్పీ గారు వెంటనే, ఎస్ఎస్ఓ సిఐ గారు వెంటనే, డిఎస్పీ గారు వెంటనే. ప్రెస్ మీట్ ఇక్కడే జరగాలి. రేపు పొద్దున్న ప్రెస్ మీట్ ఇక్కడే జరగాలి. మీడియాపై ఆంక్షలు వెంటనే, మీడియాపై ఆంక్షలు వెంటనే.
కాపాడండి మీడియా స్వేచ్ఛను.
కాపాడండి, కాపాడండి.
కాపాడండి మీడియా స్వేచ్ఛను. కాపాడండి మీడియా స్వేచ్ఛను. కాపాడండి మీడియా స్వేచ్ఛను.
కాపాడండి, కాపాడండి.
యాక్చువల్గా విలేకరులకి పోలీసులకి చాలా అవినాభావ సంబంధాలు ఉన్నాయి సార్. ఈ ఇన్సిడెంట్తోనే అవి పోయాయి సార్. నేను 85లో ఈ ఊర్లో రిపోర్టర్ని. ఈ స్టేషన్ ఓపెనింగ్ కూడా నేను కవర్ చేశాను. అప్పటి నుండి ఈ రోజు వరకు ఎస్పీ కృష్ణరాజు నుండి నేను చూసుకొచ్చాను ఎంతమంది పోలీసులకి. దేవప్రసాద్ గారు ఇక్కడ ఎస్ఐగా చేసి వెళ్ళారు మా హయాంలో. కానీ ఇలాంటి సంస్కృతి ఎప్పుడు చూడలేదు సార్. ప్లస్ మేము కొంత పోలీస్ మ్యాన్ చేసినవి కానీ రేపటి నుండి సీరియల్ రాస్తే ఇక్కడ ఎవరు ఉండరు సార్. అలాంటి సంఘటనలు మాకు తెలుసు. ఎందుకు అలా చూసి చూడనట్టు వెళ్ళిపోతున్నాం. అలా వెళ్తుంది వ్యవస్థ అలా వెళ్తుందనే రేపటి నుండి కానీ ప్రతి ఒక్కరు పెన్ను పెడితే సార్, ఇది ఒకటి మాత్రం చెప్తున్నాను, యాజ్ నేను యూనియన్ లీడర్గా జర్నలిస్టులకి, రేపు మనతో మీ రేపటి నుండి మేము ప్రెస్ మీట్లు బాయ్కట్ చేస్తున్నాం.
ప్రెస్ మీట్ కూడా లోపల రావాల్సిన అవసరం లేదు సార్. మరి ఇంకెందుకు?
మాకు మీరు పిలవక్కర్లేదు. మేము ఏ స్టోరీలు ఎలా రాసుకోవాలో, ఎలా జరుగుతుంది ఏదనేది రెండు వెర్షన్స్ రాసుకుంటాం.